గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి అధినాయకత్వంలో ప్రజాప్రభుత్వం చేపడుతున్న ఆర్థిక సంస్కరణలు కేవలం అంకెలకే పరిమితం కాకుండా క్షేత్రస్థాయిలో గణనీయమైన మార్పును తీసుకొస్తున్నాయి. ఆర్థిక క్రమశిక్షణ, విద్యుత్ సంస్కరణలు, పారదర్శక పాలనతో తెలంగాణ దేశంలోనే ఒక మోడల్ స్టేట్ గా అవతరిస్తోంది. మూడవ డిస్కం ఏర్పాటు, సోలార్ పవర్ కు ప్రాధాన్యతనిచ్చి ఇంధన రంగంలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుడుతుంది ప్రజాప్రభుత్వం. ప్రభుత్వ, ప్రైవేటు డిపాజిట్ క్లెయిమ్ క్యాంపెయినింగ్ ద్వారా ప్రజల సొమ్ముకు మరింత భద్రత కల్పిస్తూ ఆర్థిక అక్షరాస్యతను ప్రభుత్వం పెంపొందిస్తోంది. సామాన్యులకు బ్యాంకింగ్ సేవలు మరింత చేరువ చేసేలా ఆర్బీఐ ప్రతిపాదించిన యూనిఫైడ్ లెండింగ్ ఇంటర్ఫేస్ యుఎల్ఐ లాంటి అంశాల్లో చురుగ్గా పాల్గొనేందుకు సిద్ధమవుతుంది. ప్రజల నుంచి డిపాజిట్లను స్వీకరించే సంస్థలను నియంత్రించే లక్ష్యంతో రూపొందించిన బడ్స్ యాక్ట్ నోటిఫికేషన్ లాంటి కీలక ముందడుగు ద్వారా పెట్టుబడిదారులకు భరోసా కల్పించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ప్రజా ప్రభుత్వం అనుసరిస్తున్న దూరదృష్టి గల ఆర్థిక విధానాలు, సంస్కరణలు ఇప్పుడు జాతీయ స్థాయిలో తెలంగాణ పేరును మారుమ్రోగేలా చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా reserve bank of India governor Sanjay Malhotra స్వయంగా రాష్ట్ర ప్రభుత్వ పనితీరును ప్రత్యేకంగా ప్రశంసించారు. ప్రజా ప్రభుత్వ ఆర్థిక విధానాలు, చేపడుతున్న సంస్కరణలను అభినందించారు. జూబ్లీహిల్స్ లో గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారితో భేటీ అయిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చూపుతున్న చొరవను సంజయ్ మల్హోత్రా గారు ప్రస్తావించారు.